హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈ రొయ్యలు మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీటిని స్కాంపీ రొయ్యలు లేదా స్కాంపీ రొయ్యలు అని అంటారు మా సైడు. ఈ వీడియోలో మనము వీటితో అస్సలు మసాలాలు ఏమీ లేకుండా ఎలా ఫ్రై చేసుకోవచ్చో చూద్దాము. చూస్తున్న వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రొయ్యలకి ఏంటంటే ఆ పైన ఉండే షెల్ చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది, కానీ మీట్ మాత్రం చాలా టెండర్గా ఉంటుంది. ఈ రొయ్యల్లో ఏంటంటే మనకి వేస్టేజ్ చాలా ఎక్కువ పోద్ది. వీటికి తల చాలా పెద్దగా ఉంటుంది, అదంతా మనం తీసేస్తాం కాబట్టి వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. మీట్ మాత్రం కొంచెమే ఉంటుంది, కానీ ఉన్న వరకైనా కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఇవి మిగతా రొయ్యల కంటే. ఇవైతే మాత్రం మాకు కేజీ రెండు వందలకి ఇచ్చారు. ఇప్పుడు అమ్మ వలుస్తున్నటివి హాఫ్ కేజీ ఉంటాయి. హాఫ్ కేజీ వలిస్తే చెత్త ఎంత వచ్చిందో మీట్ ఎంత వచ్చిందో చూడండి. వీటిని మనము ఒక ఐదారు సార్లు అయినా నీట్గా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకొని వీటిని అటుకులో వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టుకుందాం ఫస్ట్. వీడియో చూస్తున్న వాళ్ళల్లో మీలో ఎంతమందికి పాలని పెరుగు మజ్జిగ కోసం ఎర్రగా కాస్తారని తెలుసో కామెంట్ చేయండి. పాతకాలంలో ఈ విధంగా పిడకలు వేసి పాలని ఎర్రగా కాచేవాళ్ళంట. ఈ విధంగా కాచిన పాలతో చేసిన పెరుగు కానీ మజ్జిగ కానీ అద్భుతమైన రుచి ఉంటుందండి. అలాగే వీటిలో నుంచి వచ్చే వెన్నతో చేసే నెయ్యి అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. అమ్మ అయితే మాత్రం ఇప్పటికీ అదే ప్రాసెస్లో చేస్తుంటుంది నెయ్యి. ఈ రొయ్యల్లో మనము కొంచెం వాటర్ వేసుకొని ఉడకడానికి పెట్టేసుకుందాము. ఈ ఉడికే లోపల అమ్మ అయితే మాత్రం జామకాయలు కోసుకోవడానికి వెళ్ళింది. చూస్తూ ఉండండి మన చెట్లో జామకాయ ఎలా ఉంటుందో చూపిస్తుంది. మనకైతే ఇంట్లోనే బర్రెలు ఉన్నాయి కాబట్టి ఏదైనా పెద్ద చెట్లు అయితే మాత్రం పైకి వెళ్ళిపోయిన చెట్లు అయితే మాత్రమే ఉంటాయి, లేదంటే అన్నిటిని మేసేస్తాయి చిన్న చెట్లు అయితే. చూసారు కదా జామ పండు ఎలా పండిందో, రుచి అయితే మాత్రం భలే ఉంటుందండి మన చెట్టుకాయలు. నాటు చెట్టు కాబట్టి మంచిగా పండులు పండుతుంది. రుచి అయితే మాత్రము చక్కెరలాగే ఉంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది తీయగా. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా తైవాన్ కాయలు అని అవి ఇవి, ఇవి అస్సలు పనికిరావండి వీటి ముందు, అంత బాగుంటుంది. చెట్టు కూడా చాలా ఈజీగానే సర్వైవ్ అవుతుంది ఇది, పెద్ద కేర్ ఏం తీసుకునే అవసరం లేదు మనము. వీటికి ఏంటంటే ప్లేస్ ఎక్కువ ఉండాలి, చాలా పెద్దగా ఎదిగిపోతాయి కాబట్టి చెట్లు. మన ఇంట్లో అయితే రెండు ఉన్నాయి జామ చెట్లు, ఇంటి వెనకాల కూడా ఒక చెట్టు ఉంది. జామకాయలకి అయితే సంవత్సరం పొడవునా కొదవే ఉండదు. ఇక్కడ చూపించిన చెట్టు అయితే ఇది పైకి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి పిల్లలకి పెద్దగా అందదు. వెనకాల ఉండే చెట్టు అయితే కిందకు ఉంటుంది, ప్రతి ఒక్కరు కోసుకొని పోతూ ఉంటారు పిల్లలు. మీలో ఎంతమందికి జామకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మనకి రొయ్యలు అయితే ఉడికిపోయాయి. వీటిని దించి పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక బాండెలు పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాము. దీంట్లోకి కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ దంచుకొని పక్కన పెట్టుకున్నాము.
నూనె వేడెక్కిన తర్వాత ఒక ఎర్రగడ్డని కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. దీంట్లో నుంచి పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న రొయ్యలు వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనము ఒక స్పూన్ వరకు మిరపొడి యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం రొయ్యలే కాబట్టి ఒక్క చిటికెడు మిరియాలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని దాంట్లో వేసుకుందాము. నీసు వాసన ఏమైనా ఉన్నా కానీ ఇలా మిరియాల పొడి వేసుకుంటే తగ్గిపోతుంది. ఇప్పుడు దీన్నంతా మనం ఒకసారి మిక్స్ చేసేసుకొని తీసేసుకోవడమే. దీన్ని మనం రసంలో కానీ పప్పులో కానీ నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దీంట్లో మనం మసాలాలు ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఆ రొయ్యల ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. కొంతమంది అయితే మసాలాలు వేసింది ఏది తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది పర్ఫెక్ట్ అండి. ఒక్కసారి చేసుకొని తినండి, మీకు ఫేవరెట్ అయిపోతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్లో ఇలాంటి ఈజీ వంటలు వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే అమ్మ చేసిన ఈ రొయ్యల ఫ్రై మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనము ఇంకొక ఈజీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.